హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో పెసరట్టు చాలా సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరు చేసినా కూడా చాలా చక్కగా వస్తుందన్నమాట. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను పెసర్లను ఒక గ్లాస్ ఉంటుంది కదా, పెద్ద గ్లాస్, ఆ గ్లాస్ నిండా తీసుకుంటున్నాను. అలాగే అదే గ్లాస్లో పావు గ్లాస్ వరకు రైస్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెసర్లు ఇంకా రైస్ రెండు కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. దీంట్లో ఇలా ఏమైనా పొట్టు ఉంటుంది కదా, ఇక్కడ నేను తీసుకుంది ముడి పెసర్లు కదా, సో అందుకని కొంచెం పొట్టు ఎక్కువగా ఉంది. అదంతా పోయేంతగా ఒక 3-4 సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా 3-4 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెసర్లు బియ్యంని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలన్నమాట. కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకొని నానబెట్టుకోండి ఓవర్ నైట్ మొత్తం. తర్వాత మార్నింగ్ లేచేసరికి మనకు ఇలా పెసర్లు ఉంటాయి కదా, అవి కొంచెం లావుగా అయ్యి కనిపిస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసి పెసర్లు ఇంకా బియ్యం ఓన్లీ తీసుకోవాలన్నమాట. దీంట్లో ఒక 3 పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర వేసి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపించినట్టుగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనకు దోశ వచ్చే విధంగా కలుపుకోవాలన్నమాట, మరీ లూజుగా అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన కొద్దిగా వాటర్ చల్లుకొని ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలన్నమాట. పెంచు అనేది కొంచెం వేడిగా ఉండాలి. ఇప్పుడు మనకు పెసరట్టుకు కావాల్సిన బ్యాటర్ అనేది జారుడుగా ఉండాలి. ఇప్పుడు పెసరట్టుకు ఒక గరిటె తీసుకొని దానిపైన వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్, ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీని చుట్టూరా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ పెసరట్టు అనేది కొంచెం లావుగానే ఉంటుంది, మన నార్మల్ దోశల్లాగా సన్నం అయితే ఉండదు, కొంచెం లావుగా ఉంటుందన్నమాట. సో ఇది మంచిగా కాలే అంతవరకు అయితే కొంచెం కాలే అంతవరకు అయితే ఆగాలన్నమాట. సో ఇలా కాలిన తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అనమాట. పైన ఈ కలర్ అంతా చేంజ్ అవ్వాలన్నమాట. సో ఆ స్టేజ్ వరకు మీరు దీన్ని కాల్చితే సరిపోతుందన్నమాట. సో పైన ఉన్నదంతా డ్రై అయిపోవాలి, అప్పుడే మనకు పెసరట్టు అనేది చక్కగా కాలిందని అర్థం అన్నమాట. సో చూసారు కదా, మీరు చూస్తున్న లోపే ఇలా అయిపోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ పెసరపప్పు ఉంటుంది కదా, ఈ మినుములు పెసర్లతో చేసిన ఏ వంటలైనా కూడా వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లారితే అసలు టేస్ట్ అనేది ఉండదన్నమాట. సో ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అండి. ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను. మళ్ళీ ఇక్కడ ఇంకొక గరిటె తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. సన్నం అయితే రాదండి, కొంచెం లావుగానే వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత సేమ్ అల్లం, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇదంతా వేసుకున్న తర్వాత ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చుట్టూరా వేస్తే చక్కగా కాలుతుందన్నమాట. కింద పైన మనకు మొత్తం డ్రై అయిపోవాలి. అండ్ సైడ్స్లో కూడా కొంచెం రెడ్డిష్గా అవుతుంది. అప్పుడు పెసరట్టు అనేది చక్కగా కాలిందని అర్థం అన్నమాట. సో వీటిని కొంచెం ఇలా అట్ల కాడ ఉంటుంది కదా, దాంతో ఇలా ప్రెస్ చేశారంటే పెసరట్టుకు అతుక్కుపోతుంది అనమాట. సో అది వేడిపైనే ప్రెస్ చేయాలి. ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇంకొక కొంతమందికి ఎలా ఇష్టం అంటే టూ సైడ్స్ కాలితేనే ఇష్టం ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా సేమ్ మనం ఇందాక చెప్పినట్టుగా వేసుకొని దానిపైన ఇది వేడిగా ఉన్నప్పుడే, అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకోండి. సిమ్లో ఉన్నప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తుంటే ఇలా ఒక్కసారి అట్ల కాడతో ప్రెస్ చేసామనుకోండి, అది ఆ పిండికి అంటుకుంటుంది అనమాట. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇలా చుట్టూరా ఆయిల్ వేసుకొని చూసారు కదా, చుట్టూరా ఇలా రెడ్డిష్గా అవుతుంది. అలా అయ్యి పైన మొత్తం డ్రై అయిందంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకుంటున్నాము. అదేం ముడి రాదండి, ఎందుకంటే మనం సిమ్లో పెట్టి వాటిని ప్రెస్ చేసాం కాబట్టి పిండికి అవి అంటుకుంటాయి. సో భయపడాల్సిన అవసరం లేదు. ఇలా కింద కూడా కొంచెం క్రిస్పీగా కొంచెం చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పిల్లలకి ఇలా ఆనియన్స్ అల్లం ముక్కలు వస్తే తినరు కదా, ఉంచేస్తారు కదా, సో వాళ్ళ కోసము ఇలా వట్టి ప్లెయిన్ పెసరట్టు వేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత చుట్టూరా ఆయిల్ వేసి నార్మల్గా టూ సైడ్స్ కాల్చితే సరిపోతుంది అనమాట. ఇది ఓన్లీ పిల్లల కోసమే. ఒకవేళ పిల్లలు అన్ని ఆనియన్స్ అవి తింటారు అంటే చక్కగా హ్యాపీగా వేసుకోవచ్చు. పిల్లలు తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా రెండు సైడ్లా కాల్చుకుంటే, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి రెండు సైడ్లా కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. సో అంతేనండి, ఏంటంటే అన్నీ పెసరట్టు చేసుకోవచ్చు. దీనికి నార్మల్గా నేను పల్లి చట్నీ యూజ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Have a nice day.